స్వయంభూగా వినాయకుడు వెలిచాడంటే మీరు నమ్ముతారా? నమ్మాలండి. అది ఎక్కడో కాదు, మన తూర్పుగోదావరి జిల్లాలోనే. ఆ video ఏంటో, డీటెయిల్స్ ఏంటో చూసేద్దామా? హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ దుర్గా లీలాధర్. ఈరోజు ఒక దేవుడికి సంబంధించిన వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదేనండి అయినవిల్లి. అయినవిల్లి గ్రామంలో వినాయకుడు స్వయంభూగా వెలిచాడనమాట. మీలో ఎంతమందికి తెలుసు ఇలా స్వయంభూ వినాయకుడు ఉన్నాడు అయినవిల్లిలో అని? అది ఒక క్షేత్రం కింద అయిందండి. పౌర్ణానికి అది ఖాళీ ఉండదన్నమాట. ఆ చుట్టుపక్కల ఊర్లో అందరూ కూడా పౌర్ణం పౌర్ణానికి వస్తారు. పౌర్ణానికనే కాదండి, ఉట్టు రోజుల్లో కూడా చుట్టుపక్కల వాళ్ళందరూ వస్తారు. విదేశాల నుంచి కూడా వస్తున్నారంట. ఈ మధ్యన బాగా ప్రసిద్ధి చెందిందండి ఈ క్షేత్రం. మాది ఆ చుట్టుపక్కల ఊరే గనక చిన్నప్పుడు అస్తమానం వెళ్ళేవాళ్ళం. ఈ మధ్యన అయితే కుదరట్లేదండి, హైదరాబాద్లో ఉంటాం. ఎప్పుడన్నా అటు వెళ్ళినప్పుడు వెళ్తున్నమాట. మా పెళ్ళైన కాడ నుంచి మా బాబు పుట్టాక సెకండ్ టైం అండి వెళ్ళటం. ఈ గుడిలో మనం ఏదన్నా స్వచ్ఛమైన కోరిక ఏదన్నా అయితే మనం మొక్కుకొని కోరుకుంటే కంపల్సరీ నెరవేరుతుందండి. వినాయకుడు అంత మహత్యమైన వినాయకుడు మాట. నల్ల రాయిలో వెలిసాడు మాట వినాయకుడు, స్వయంభూగా వెలిచాడు ఒక నల్లరాయి ఆకారంలోనే. ఆ ఆకారంలోనే వినాయకుడు రూపం కనిపిస్తుంది. video తీయనివ్వలేదండి. లోపల చాలా గుళ్ళు ఉంటాయన్నమాట. ఇది శివాలయం, వెనక ద్వారం వైపు నుంచి తీశాను నేను. అంటే ఈవినింగ్ టైం వెళ్ళామన్నమాట. ఈవినింగ్ టైం మొత్తం క్లీనింగ్లు ఇవన్నీ అవుతున్నాయి, అందుకే వెనక ద్వారం వైపు నుంచి తీశానండి. వెనక ద్వారం వైపున ఫస్ట్ మనకు శివాలయం తగులుతుంది, తర్వాత కాలభైరవుడి గుడి, లోపల చిన్న చిన్న గుళ్ళు ఉంటాయండి. ఈ ఆలయంలో మెయిన్ ధ్వజస్తంభం ఒకటి ఉంటుంది, వెనక వైపున శివాలయం ఉంటుంది కదా, శివాలయం ఎదురుగుండా ఒక ధ్వజస్తంభం ఉంటుందండి. రెండు ధ్వజస్తంభాలు ఉంటాయి. వినాయకుడికి మొక్కులు కోరు మొక్కులు మొక్కుకుంటారు కదా, కొబ్బరికాయలు కొడతామని, ఆ మొక్కులన్నీ ఇక్కడే తీరుస్తారండి.
గుడి లోపల ప్రాంగణం అంతా చాలా విశాలంగా ఉంది. అంటే ఇప్పుడు ఈవినింగ్ టైం వెళ్ళాం కదా, జనం ఎవరూ లేరు. కాలభైరవుడి గుడి మాట అది. చిన్న చిన్న గుళ్ళు లోపల కూడా ఉంటాయి. చాలా విశాలంగా ఉంది. ఉట్టప్పుడైతే అసలు ఖాళీ ఉండదండి. చిన్నపిల్లలు పిల్లలు పుట్టిన వాళ్ళు అది మొక్కుకుంటారు కదా, వాళ్ళకి పిల్లలు పుడితే కనుక పిల్లలు ఎంత వెయిట్ ఉంటే అంత పటికి బెల్లం కేజీల రూపంలో ఇస్తారండి. తక్కెళ్ళలో పెట్టి కాటాలో పెట్టి ఓ పక్కన పిల్లని కూర్చోబెట్టి ఓ పక్కన ఆ పిల్ల వెయిట్ ఎంత ఉంటే అంత పటికి బెల్లం వేస్తారన్నమాట తూకం రూపంలో. అన్న అన్న సంతర్పణ కూడా ఉంటుందండి. భోజనాలు కూడా పెడతారు ప్రతిరోజు కూడా. భోజనం కూడా చాలా బాగుంటుంది అన్నమాట. చాలా క్వాలిటీగా మెయింటైన్ చేస్తున్నారు ఈ అయినవిల్లి వినాయకుడు దేవస్థానం వాళ్ళమాట. ఇది మెయిన్ గుడి అండి, వినాయకుడు వెలిసిన గుడి మాట ఇది. గుడి లోపలికి వెళ్ళి దర్శనం అది చేసుకున్నాక video తీసానండి. నేను దర్శనం చేసుకుంటున్నప్పుడు అది video తీయనమాట. దేవుడి దగ్గరికి వెళ్తే భక్తి శ్రద్ధలతో వెళ్ళాలి. నేను అందుకే ఎప్పుడు కూడా దర్శనం చేసుకుంటున్నప్పుడు ఎవరిని వీడియోలు అయితే తీయమని అడగను. నా దర్శనం అన్నీ అయిపోయాక బయటకు వచ్చేసాక ఫ్రీగా ఉన్న టైంలోనే video తీస్తానండి. ఆ గుడి చుట్టుపక్కల ప్రాంగణం అంతా స్వయంభూ వినాయకుడు కదా, video తీయకూడదు, అందుకే తీయలేదు, తీయనివ్వట్లేదు కూడా ఎవరిని. వినాయకుడు పైకి కనిపించడండి, కొంచెం కిందకే ఉంటాడనమాట. మనం దగ్గరికి వెళ్తేనే గర్భగుడి గడప దగ్గరికంటా వెళ్తేనే వినాయకుడు కనిపిస్తాడు. ఇది వరకైతే మామూలు ఒక రాయి ఆకారంలో బయటికి కొంచెం ఆకారం కనిపించేదండి. ఇప్పుడు అంటే అన్నీ పెట్టారన్నమాట. బంగారపు ఇవన్నీ పెట్టారు, తొండానికి బొట్టుకి ఇవన్నీ కూడా. ఇది వరకు అవేమీ ఉండేవి కాదండి. దగ్గర కూర్చోబెట్టి మా చేత అభిషేకాలు అవి చేయించేవారు మా చిన్నప్పుడైతే. మేము అలా చేసేవాళ్ళం అన్నమాట పూజలు అయ్యని. ఇప్పుడు ఆ ఫెసిలిటీ లేదండి, గడప దగ్గరే ఆపేస్తున్నారు. అమలాపురం రోడ్డు మీద నుంచి వెళ్తే ఒక పక్కకేమో తొత్తలమూడి తగులుతుందండి, ఇంకొక పక్కకి అయినవిల్లి వెళ్ళే రోడ్డు మాట. అయినవిల్లి కమాన్ కూడా కనిపిస్తుంది, సిద్ధి వినాయక స్వామి దేవస్థానం అయినవిల్లి అని కనిపిస్తుంది. ఆ కమాన్ లోపల నుంచి డైరెక్ట్ వచ్చేస్తే వినా గుడి దగ్గర ఆగుతామండి. ఈ గుడి లోపల ప్రాంగణం అన్నమాట మొత్తం అంతానే. దర్శనం అయిపోయాక బయటికి వెనక ద్వారం వైపు నుంచి బయటకు వచ్చేస్తున్నాం. బయటకు వస్తా వస్తా తీసానండి. ఆ గా గుడారాలు వేసారన్నమాట, ఆ కాటన్ కట్టలతో కట్టారు. ఎందుకంటే ఎండ ఎక్కువగా ఉంటుంది కదండి అటు సైడు, ఎండల గురించి మార్నింగ్ టైం అభిషేకాలు హోమాలు ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. దాని గురించి అవన్నీ కట్టారండి కొంచెం నీడకి.
ఈ వినాయకుడి గుడికి ఎప్పుడు వెళ్ళినా కూడా చాలా మనశ్శాంతిగా ఉంటుందండి. చాలా ప్రశాంతమైన వాతావరణం అన్నమాట. మనసుకు చాలా ఆహ్లాదంగా ఉంటుంది. అక్కడికి వెళ్తే చాలా మనసు అంతా చాలా సంతోషంతో ఉరకలేస్తున్నట్టు ఉంటుంది అన్నమాట. ఏంటో తెలియదు కానీ ఒకసారి లాస్ట్ టైం అయినప్పుడు మేము అభిషేకం ఇవన్నీ చేయించుకున్నామండి, పూజలు అవి చేయించుకున్నాం. నా వెనక కనిపిస్తున్న వినాయకుడి ప్రతిమ ఉంది కదండి, చిన్న ప్రతిమ. అక్కడ కొబ్బరికాయలు అవి కొడతారన్నమాట. మొక్కుబళ్ళు మొక్కుకుంటారు, నూట ఎనిమిది కొబ్బరికాయలు కొడతామని అలా మొక్కుబళ్ళు మొక్కుకున్నప్పుడు అక్కడ కొబ్బరికాయలు కొట్టేసి నీళ్ళు వినాయకుడి మీద వేసి కొబ్బరి చెక్కలు ఇలా వెనక్కి వేసేస్తారన్నమాట. లాస్ట్ టైం మేము వెళ్ళినప్పుడు కూడా కొట్టామండి కొబ్బరికాయలు. అప్పుడు ఏదో మా మామూలుగా అనుకున్నామన్నమాట వస్తున్నాం అనేసి, వీళ్ళు మా వారు వాళ్ళది ఏదో మొక్కు ఉందనేసి ఇంక అప్పుడు కొట్టామన్నమాట. నేనైతే మొక్కుకోలేదండి. మొక్కులు ఎప్పుడు కూడా మొక్కుకోకూడదు. మొక్కుకున్నా కానీ వెంటనే తీర్చుకునేలాగా ఉంటేనే మొక్కులు మొక్కుకోవాలి. ఇలాంటి స్వయంభూ ఉంది కదండి రేకుల షెడ్డు, నా తలపైన కనిపిస్తుంది కదా రేకుల షెడ్ అంతానే. గుడి మెయిన్ మార్గం వైపు వెళ్ళే వైపు రూట్ మాట అది. చుట్టూ అటు ఇటు కూడా వినాయకుడు గుడికి సంబంధించిన వాళ్ళు ఈ గుడి ఈ షాపులు ఉంటాయండి. ఆ షాపులు పూలు కొబ్బరికాయలు పూల దండలు మొత్తం అన్నీ ఉంటాయన్నమాట. ఆ షెడ్ లోపల నుంచి లోపలికి వెళ్తే డైరెక్ట్ మనం మెయిన్ ఎంట్రన్స్కి వెళ్తాం అన్నమాట, ధ్వజస్తంభం కాడికి వెళ్తాము. ఆ రోజైతే వర్షం పడింది, అందుకే రోడ్లు అలాగ ఉన్నాయండి. ఆ రోజు పొద్దుటి నుంచి మేము గుడికి వద్దాం అనుకుంటే వర్షం పడుతుంది అనేసి ఇంక వర్షం తగ్గగానే బయలుదేరాం. వర్షం తగ్గినప్పటికి ఫోర్ అయింది. ఫోర్ కల్లా మేము గుడి దగ్గరికి వచ్చామన్నమాట. గుడి దగ్గర బయట అండి చాలా పొడుగ్గా ఉంటుంది అన్నమాట గుడి. అక్కడ ఎదురు ఎత్తుగా కనిపిస్తుంది కదండి గోపురం, మెయిన్ గోపురం. ఆ మెయిన్ గోపురం నుంచి లోపలికి వెళ్తే ధ్వజస్తంభం ఉంటుంది. డైరెక్ట్ వినాయకుడి గుడి కనపడుతుందండి. వినాయకుడు పెద్దగా ఏమి ఉండడు కానీ చిన్నగానే కనిపిస్తాడు. లోపలికి వెళ్ళి చూడాలన్నమాట. ఇలా చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు అయితే రోజు కూడా వచ్చి దర్శనం చేసుకుని వెళ్తారంటండి వినాయకుడికి. చాలా నిదర్శనం అన్నమాట. మనం ఏదన్నా మనసులో అనుకుని ఆ కోరిక ఇలా మొక్కుకున్నామంటే తక్షణం జరిగి తీరుతుంది. గోపురానికి బోర్డు కనిపిస్తుంది కదండి, విఘ్నేశ్వర స్వామి వారి దేవస్థానం అని అయినవిల్లి.
గోపురండి.
ఇది మెయిన్ ఎంట్రన్స్ మాట. మెయిన్ ఎంట్రన్స్లోంచి లోనికి వెళ్ళటమే. ఆ రోజు ఈవినింగ్ అవటం మొత్తం క్లీనింగ్ చేస్తున్నారు. ఈవినింగ్ టైము పైపులతో చా గుడి అయితే మటుకు చాలా నీట్గా ఉంటుందండి. చాలా నీట్గా మెయింటైన్ చేస్తారన్నమాట. ఇప్పుడే కాదు, నా చిన్నప్పటి నుంచి చూస్తున్నానండి. గుడి అయితే మటుకు చాలా డెవలప్ అయింది, చాలా పేరు వచ్చింది. సోషల్ మీడియాలో అది కూడా చాలా వినాయకుడు నిదర్శనాల గురించి అది చెప్తున్నారు. చాలామంది వినాయకుడి గురించి ఎక్కడో విదేశాల్లో ఉంటున్న వాళ్ళు, అయినవిల్లి వెళ్ళిన వాళ్ళు కూడా వీడియోలు పెడుతున్నారండి. నేను అవి కూడా చూశాను అనమాట. మెయిన్ గుడి అది మాట. లోపల చూసారా, అంత దగ్గరగా క్లోజ్ చేసినా కానీ వినాయకుడు కనిపించట్లేదు. అదే స్వయంభూ వినాయకుడి నిదర్శనం అంటే.
ఎలాగైనా వీడియోలో వినాయకుడిని తీద్దాం అనుకున్నాను కానీ ఎంత ప్రయత్నించినా కానీ అసలు ఆ వినాయకుడు రూపం అయితే వీడియోలో కనిపించలేదండి. దర్శనం చేసుకుని వచ్చేసాక తీసానమాట video. అంటే స్వయంభూ దేవుళ్ళకి వీడియోలు తీయకూడదు అంటారు, నేను అందుకే దగ్గర నుంచి అయితే తీయలేదు. దర్శనం చేసుకుని బయటకు వచ్చేసాక చుట్టూ తీస్తున్నప్పుడు ఇక్కడ నుంచి జూమ్ చేసి చేసినా కానీ కనిపించలేదండి. అక్కడ పేర్లు వస్తున్నాయి కదా, లోపల లైటింగ్ కనిపిస్తుంది కదా, ఓం గం గణపతి నమః అని పైనుంచి పేరు వస్తుంది. పంతులు గారు కూడా ఉన్నారు. అది వెనకాల గుడి మాట. ఇదంతా గుడి బయట అండి. గుడి బయట వాతావరణం మొత్తం అంతా కూడాని. ఈ పక్కనేమో అన్న సంతర్పణశాల మాట. మనకి భోజనాలు అవి పెడతారు మధ్యాహ్నం. అన్న సంతర్పణశాల చాలా పెద్దగా ఉంటుందండి. ఆ లోపలికి వెళ్తే భోజనాలు కూడా చాలా బాగా పెడతారు. ఎప్పుడు కూడా జనం చాలామంది ఉంటారండి. ప్రతిరోజు పెడతారన్నమాట అన్న సంతర్పణ మార్నింగ్ టైము. ఇవన్నీ వాహనాలన్నీ పార్కింగ్ చేసుకోవటానికి అన్నమాట. వాహన పూజలు అవన్నీ చేస్తారు ఈ ప్రదేశంలోని వాహనాలు పార్క్ చేసుకోవటానికి. కొంచెం ముందుకు వెళ్తే ఆంజనేయ స్వామి పెద్ద విగ్రహం నిలబడి ఉంటుందండి. ఆ పక్కనే ఒక చిన్న గుడి ఉంటుంది. ఇదంతా కూడా అయినవిల్లి దేవస్థానం వాళ్ళదన్నమాట. గుడి అయితే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. చుట్టూ కొబ్బరి తోటలు ఇవన్నీ కూడా మనసుకు చాలా ఆహ్లాదంగా ఉంటుందన్నమాట. ఇలా సిటీ లైఫ్లో గజిబిజిగా గడిపి అక్కడికి వెళ్ళినప్పటికీ చాలా మనసుకి హాయి అనిపిస్తుంది. ఎవరైనా ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే ఈ video చూసాక వెళ్ళి వినాయకుడిని దర్శనం చేసుకోండి. దివ్యమంగళ స్వరూపం అన్నమాట. చాలా మనసుకి హాయి అనిపిస్తుంది. అలా చూస్తూ ఉండిపోవచ్చు వినాయకుడిని. కానీ ఎప్పుడు అయితే ఫుల్ రష్ ఉంటుందండి. ఎప్పుడన్నా నే పండగల సీజన్లో అయితే అసలు ఖాళీ ఉండదు. చాలాసార్లు వెళ్ళాం కానీ నాకు ఎప్పుడూ ఈ అనుభూతి కలగలేదండి. ఇప్పుడు ఖాళీగా ఉంది, ప్రశాంతంగా దేవుడిని ఒక పది నిమిషాలు చూసి దండం పెట్టుకుని వచ్చినప్పటికీ మనసుకు హాయి అనిపించింది అన్నమాట. ఇన్ని సంవత్సరాలు ఎప్పుడూ కూడా అంత నిర్మలంగా దర్శించుకున్నది లేదండి. ఎప్పుడు జనాలు జనాలు జనాల కింద ఉండేది. ఈవినింగ్ వెళ్ళటం చాలా ప్రశాంతంగా అయిందన్నమాట దర్శనం. అన్నీ అయిపోయాక బండి దగ్గరికి వచ్చేసామండి. ఇంక తిరిగి బయలుదేరాలి. ఆ రూట్ కూడా మీకు చూపిస్తాను. ఇంకో వినాయకుడు అలాగ ఉంటాడండి. వినాయకుడు ఆకారం అలాగ ఉంటుంది అన్నమాట. బయట పోస్టర్లు అవి అంటిస్తారు కదా, అక్కడ తీసాను ఈ video. అభిషేకాలు, అర్చనలు, పూజలు ఇవన్నీ కూడా మార్నింగ్ జరుగుతాయండి. ఈవినింగ్ వెళ్తే మామూలు దర్భ పట్టుకుని వెళ్ళి దర్శనం చేసుకుని రావచ్చు అన్నమాట. గోత్రనామాలతో పూజలు అవి చేస్తారు. ఇంకా వెళ్ళిపోతున్నాం అన్నమాట. మీకు అక్కడ వచ్చి దారి కమాన్ చూపిస్తాను చూడండి. మనం తొత్తలమూడి వెళ్ళేది ఒక రూట్ ఉంటే ఈ అయినవిల్లి రూట్ ఒక రూట్ ఉంటుంది అన్నమాట. మనం ఇటు సైడ్ వచ్చేస్తే కమాన్ కనిపిస్తుంది. చూడండి, అక్కడ కమాన్ కనిపిస్తుంది కదా, శ్రీ సిద్ధి వినాయక స్వామి దేవస్థానం అయినవిల్లి అని కనిపిస్తుందండి. అంగో ఆ ముఖద్వారం నుంచి డైరెక్ట్ వెళ్ళిపోతే మనం గుడి ముందుకు వెళ్ళిపోతాం అన్నమాట. ఇదేనండి video. video నచ్చితే మటుకు లైక్ చేయటం మర్చిపోవద్దు. ఎవరన్నా దర్శనం చేసుకునే వాళ్ళు ఉంటే ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకోండి. ఓకేనండి, బాయ్.